అందరికీ నమస్కారం. ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం వచ్చింది. మదనపల్లి కాన్స్టిట్యున్సీలో చాలా వరకు సూపర్ సక్సెస్గా కంప్లీట్ చేయడం జరిగింది. దీని విధంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రతి విలేజ్లోనూ, ప్రతి వార్డులోనూ, ఇంటి ఇంట్లో పోయి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించేసి వాళ్ళందరి దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర ఈ కోటి సంతకాల ఇది సేకరణ కార్యక్రమం చెప్పడం జరిగింది. దీనికి వచ్చిన దగ్గర సుమారుగా నలభై నుండి యాభై వేల వరకు మేము సంతకాలు కూడా టేకప్ ఇది టేకప్ చేయడం మదనపల్లి కాన్స్టిట్యున్సీలో జరిగింది. దీనన్నిటికీ ప్రజల ప్రజల దగ్గర నుండి అపురూపమైన చాలా మంచి స్పందన వచ్చింది. ఎక్కడ చూసినా ప్రజలు వచ్చిందను స్వచ్ఛందంగా, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వచ్చిందను. ఇది వచ్చిందను జగ ఈ మెడికల్ కాలేజ్ వచ్చిందను, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వచ్చిందని మా హక్కు. ఖచ్చితంగా మదనపల్లిలో మెడికల్ కాలేజీను గవర్నమెంట్గానే కొనసాగించాలా, పీపీపీ విధానంలో ప్రైవేట్కు చేస్తే మేము ఒప్పుకోము అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చిందను ఈ సంతకాల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీనికి వచ్చిందను అందరూ మా పార్టీ కార్యక కార్యకర్తలు కానీ, అదేవిధంగా మా పార్టీ లీడర్స్ ఎస్పెషల్లీ వచ్చిందను మన కన్వీనర్లు మన కన్వీనర్ కన్వీనర్లు మన మదనపల్లి కన్వీనర్ మన కరుణాకర్ రెడ్డి అన్న కానీ, నిమ్మనపల్లి కన్వీనర్ మన శ్రీనివాసరెడ్డి అన్న కానీ, అదేవిధంగా రామసముద్రం కన్వీనర్ కేశవరెడ్డి గారు కానీ, మదనపల్లి కన్వీనర్ జింకా వెంకటచలపతి కానీ, అదేవిధంగా మదనపల్లిలోని అందరూ కౌన్సిలర్లు, ప్రతి ఒక్కరు కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ప్రతి ఒక్కరూ దీన్ని స్వచ్ఛందంగా పాల్గొని ప్రజలకు మంచి అవగాహన కల్పించాము. ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చిందని ఈ కార్యక్రమం అంతా జయప్రదం చేశారు. వాళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారములు, కృతజ్ఞతలు తెలుపుకుంటాను. ఈరోజు ప్రజలు ఈరోజు ఈ విధంగా మేము ముందుకు వస్తున్నాం. ఈ ప్రైవేట్ కాకూడదు అనే ఉద్దేశంతో ఏ విధంగా ప్రజల అగెనిస్ట్గా ఉండాలనేది ప్రభుత్వం గ్రహించాల. ఈ రోజు కూడా ఒక కోటి సంతకాలు వచ్చిందని అది ఒక రికార్డ్ బ్రేక్. ఒక మన స్టేట్లోనే ఒక కోటి సంతకాల సేకరణ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం టేకప్ చేయడం అనేది ఇన్ని గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లెక్కలేదు. యాక్చువల్లీ ఏ కంట్రీలో కూడా ఎక్కడ కూడా కోటి మంది మాకు ప్రజా వ్యతిరేక విధానాల్లో ఈ గవర్నమెంట్ నిమగ్నమైంది. ఖచ్చితంగా మా గవర్నమెంట్నే కొనసాగించాలని పెట్టడం అనేది చాలా వరకు గ్రేట్. నిజంగానే మా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము నిజంగానే మేము అభినందిస్తున్నాం ఈ రకంగా చేసినందుకు. ఏ రకంగా ఆయన పట్టుదలతో ప్రజల కోసం పోరాడుతూ ఉన్నారో, ఏ రకంగా ప్రజల పేద ప్రజల కోసం అధికారంలో ఉన్నా లేకపోయినా పేద ప్రజల పక్షాన్ని నేను ఉంటాననే ఉద్దేశంతో ఆయన ఈ ఈ తీసుకుని రావడం అనేది చాలా గర్వకారణం. మేము కూడా ఆయన లీడర్షిప్ కింద మేము ఇక్కడ పనిచేసినందుకు మేము కూడా నిజంగానే గర్వపడుతున్నాం. కాబట్టి ఇంకా మేము చెప్పడం ఏమంటే ప్రతి ప్రతి ఒక్కరు కూడా దీనిలో పాల్పంచుకున్నారు. అదేవిధంగా ఈరోజు అన్ని కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మదనపల్లి కాన్స్టిట్యున్సీ కూడా దిగ్విజయంగా మేము పూర్తి చేశాం. ఇక్కడ వచ్చిందను మదనపల్లి పార్టీ ఆఫీస్ ఎదురుగా వచ్చిందను మేము వచ్చిందను ఇక్కడ ఒక ఇది రేపు పెట్టేసి రేపు కరెక్ట్ పది గంటలకు వచ్చిందను ఒక జెండా వెహికల్లో దీని అన్నింటినీ సంతకాలు చేసే అన్నింటినీ టాటా ఏస్ వెహికల్లో లోడ్ చేసేసి జెండా ఊపేసి ఇక్కడ నుండి వచ్చిందను ఇక్కడ నుండి రాయచోటికి తీసుకుపోవడం జరుగుతుంది. అక్కడ రాయచోటిలో మన వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర అన్ని కాన్స్టిట్యున్సీ నుండి వచ్చిన వెహికల్స్ అన్ని ఆడ జమ చేసుకుని అక్కడ నుండి పోయి పార్టీ ఆఫీస్ దగ్గరికి ఒక ర్యాలీగా పోయి అక్కడ ఆడ పోయి అన్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చిన కార్యకర్తలు కానీ, వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ, ఎస్పెషల్లీ తల్లిదండ్రులు ఎవరు, ఎందుకంటే పేద పిల్లల తల్లిదండ్రులు ఎవరి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పోరాడుతూ ఉన్నారో, ఎవరి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చేస్తున్నారో వాళ్ళందరూ ముందుకు రావాలి. ఎందుకంటే ఈరోజు మీ పిల్లల భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఆయన కోసం, ఆయన బిడ్డల కోసం కాదు. మీ బిడ్డలకు గవర్నమెంట్ కాలేజ్ వల్ల, మీ బిడ్డలకు మీ కలలు సాకారం కావాలా, మీ బిడ్డలు కూడా డాక్టర్లు కావాలా అనే ఉద్దేశంతో ఆయన వచ్చిన ఈ పోరాటం స్టార్ట్ చేసినాడు. మీరందరూ దీనికి సంఘీభావం పలికి ఈ ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలుపిచ్చినా మీరందరూ ముందుకు రావాలా. అదేవిధంగా స్టూడెంట్స్ యూనియన్ ఇది కానీ, స్టూడెంట్స్ వాళ్ళు కానీ, తల్లిదండ్రులు కానీ, స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరూ దీంట్లో వచ్చిందను జయప్రదం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా రేపు కరెక్ట్గా పది గంటలకు మదనపల్లి ఎదురుగా మన పార్టీ ఆఫీస్ ఎదురుగా కూడా ఒక ర్యాలీ, ఒక ఇది వెహికల్ను సాగనంపడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ వచ్చినను వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది ఇప్పుడు చేరికలు జరిగినాయి. చాలామంది వచ్చిన పార్టీలో పదవులు పొందినారు. వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి కరెక్ట్ పది గంటలకు మన ఆఫీస్ జమ అయిపోయి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం నాకు ధన్యవాదాలు.